మరణంలోనూ మంచితనం చూపించారు మన హీరోయిన్లు. చనిపోతూ కూడా తమ కుటుంబాలు బాగుండాలని కోరుకున్నారు. ముందుగానే సంపాదించినది తమను జాగ్రత్తగా చూసుకున్న కుటుంబ సభ్యులకు రాసిచ్చేశారు. మరణం ఎప్పుడు వస్తుందో చెప్పలేం, ఏ వయసులో వస్తుందో చెప్పలేం. అందుకే ఉన్నంత వరకు మంచిగా బ్రతకాలి అంటారు. అనుకోకుండా మరణాన్ని చేరిన మన తెలుగు హీరోయిన్లు కూడా అదే పని చేశారు. కోట్లు సంపాదించిన తారలు తమ ఫ్యామిలీలకు ఆస్తిని అందించి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారు. వారిలో సౌందర్య, శ్రీదేవి లాంటి వారు ఉండగా వారు ఎంత సంపాదించారంటే, దేశం కాని దేశంలో మరణాన్ని చూసింది ఇండియన్ లెజెండ్ హీరోయిన్ శ్రీదేవి. దుబాయ్లో బంధువుల పెళ్లికి వెళ్లి అతిలోక సుందరి హోటల్లో తన గదిలోని ప్రమాదవశాత్తు బాత్ టబ్లో పడి చనిపోయారు. పాన్ ఇండియా హీరోయిన్గా కోట్లలో అభిమానులు సంపాదించుకున్న శ్రీదేవి మరణంతో ఎంతో మంది హృదయాన్ని కలచివేసింది. శ్రీదేవి ఎంతో కెరీర్ని చూసింది. అన్ని భాషల్లో వందల సినిమాలు చేసిన శ్రీదేవి దాదాపు 400 కోట్ల వరకు ఆస్తిని సంపాదించిందని టాక్ వినిపిస్తోంది. ఆ ఆస్తి తరువాత తన భర్తకి, కూతుర్లకి, వారి ఫ్యామిలీలకి బదిలీ చేయబడ్డాయి. ఇక సావిత్రి తర్వాత అంతటి పద్ధతి గల హీరోయిన్గా పేరు సాధించింది సౌందర్య. టాలీవుడ్తో పాటు కోలీవుడ్ను కూడా ఒక ఊపు ఊపిన ఈ హీరోయిన్ రాజకీయాల్లోకి వచ్చి 2004లో ప్రచారానికి వెళ్తే హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు. అనుకోకుండా ప్రమాదవశాత్తు హెలికాప్టర్ కూలిపోయింది. ఆ టైంలో సౌందర్య పేరు మీద దాదాపు 100 కోట్లకు పైగా ఆస్తులున్నాయని అంటారు. ఆ ప్రమాదంలో తన అన్నయ్య అమర్నాథ్ కూడా చనిపోయారు. పిల్లలు అనాథలైపోతారు కాబట్టి తనకి కొంత ఆస్తి ఇవ్వాలని సౌందర్య వదిన కోర్టుకెక్కారు. ఇంకా కేసు నడుస్తోంది. ఇక ఇప్పటి వారికి సరిగ్గా తెలియకపోవచ్చు, కానీ శ్రీదేవి గారిలాగే స్టార్ హీరోయిన్ అవుతున్న టైంలో సడన్ గా మరణాన్ని చేరింది దివ్యభారతి. బాలీవుడ్ తో పాటు టాలీవుడ్, కోలీవుడ్ లో కూడా చాలా తక్కువ టైంలో మంచి పేరు సంపాదించింది ఈ బ్యూటీ. ప్రమాదవశాత్తు బాల్కనీ నుంచి జారిపడి మరణించారు దివ్యభారతి. ఇక దివ్యభారతి పేరు మీద 70 కోట్లకు పైగా ఆస్తులున్నాయట. ఆ కాలంలో అంత ఆస్తి అంటే మాటలు కాదు. అయితే ఆమె ఆస్తి అంతా తల్లిదండ్రుల పేరుపై ఉండటంతో సమస్యలు ఏమీ రాలేదు. అయితే దివ్యభారతికి 18 ఏళ్ల వయసులోనే పెళ్లి చేశారు. ఇలా చాలా మంది హీరోయిన్లు చనిపోతూ తమ ఫ్యామిలీకి కోట్ల ఆస్తి ఇచ్చి వెళ్లిపోయారు. ప్రత్యూష, ఆర్తి అగర్వాల్ లాంటి హీరోయిన్లు కూడా మరీ ఎక్కువ కాకపోయినా అంతో ఎంతో సంపాదించిన వాళ్లే. మరణించిన హీరోయిన్లు అంతా దాదాపు ప్రమాదాల వల్ల పోయిన వారే. వారు బ్రతికిండి ఉంటే పీక్ స్టేజ్లో స్టార్డమ్ను చూసేవారు. ఇక పాతతరం హీరోయిన్ల పరిస్థితి చూసుకుంటే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి, ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయలలిత ఆస్తుల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె ఇంటిపై రైడ్ చేస్తే దొరికిన కేజీల కొద్దీ బంగారు నగలు, వెండి, పట్టు చీరలతో పాటు ఆమె ఆస్తి 1000 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. అక్రమాస్తుల కేసులో జైలు జీవితం కూడా గడిపారు జయలలిత గారు. ఇక అంత సంపాదించిన ఆమె ఆస్తులు చెల్లాచెదురైపోయాయి. కొన్ని ఆమె స్నేహితురాలు శశికళ ఆధర్వంలోకి రాగా మరికొన్ని మేనకోడలు దీపా దగ్గర ఉన్నట్టు తెలుస్తోంది. మరికొన్ని కోర్టు కేసుల వల్ల ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నారని తెలుస్తోంది. ఇక అలనాటి అందాల తార మహానటి సావిత్రి గారు కూడా కోట్లకు కోట్లు సంపాదించింది. స్టార్ హీరోల్ని మించి రెమ్యూనరేషన్ అందుకున్న సావిత్రి గారు ఆస్తి ఆ కాలంలో 300 కోట్లకు పైమాటే అట. కానీ సరైన సమయానికి ట్యాక్స్ కట్టాలని తెలియక కొంత, భర్త మోసం వల్ల మరికొంత, బంధువులు సన్నిహితులు చేసిన మోసాల వల్ల ఇంకాస్త ఆస్తిని పోగొట్టుకుని దీనావస్థలో మరణించారు సావిత్రి గారు. కానీ కాస్త ముందు జాగ్రత్తగా ఆమె కూతురు పెళ్లి చేసి చాలా వరకు స్థిరాస్తిని ఆమెకి ఇచ్చారట.